ఈరోజు వంకాయ బజ్జీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని, నూనె మంచిగా వేడైనాక వంకాయలను సగానికి కట్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం పుట్నాల పప్పు, కొద్ది కారపొడి, తగినంత ఉప్పు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ ముద్ద, కొద్దిగా బెల్లం, ఒక 2-3 రెక్కలు నానబెట్టిన చింతపండు, ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక ఒక 2 చెంచాల నీళ్ళు వేసుకొని ఈ రకంగా ముద్దలాగా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దను ఇందాక మనము గోలిచ్చి పెట్టుకున్న వంకాయలకు వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మంచిగా పెట్టుకోవాలి. అన్నీ ఈ రకంగా పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని కొంచెం శనగపిండి, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం వామ, కొద్దిగా సోడా వేసుకొని కొన్ని నీళ్ళు పోసి చిక్కటి పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టుకొని నూనె మంచిగా కాగినాక ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయలను పిండిలో నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో ఆ రకంగా ముంచి గోలించుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో గోలించుకుంటేనే మంచిగా వస్తాయి. ఇప్పుడు మన వంకాయ బజ్జీ రెడీ. మీరు కూడా ఈ రకంగా చేసుకొని ట్రై చేయండి.